Hi hello welcome back to my channel Palleturilo telugu ammayi ramya. ఈరోజు వీడియో ఏంటంటే ఇది సమ్మర్లో తీసిన వీడియో. కాకపోతే పెట్టడానికి నాకు అసలు వీలు కాలేదు. చాలా వీడియోస్ ఉన్నాయి. గ్రూప్ వరలక్ష్మి వ్రతం, రాఖీ పౌర్ణమి అలా చాలా వీడియోస్ ఉండిపోయాయి. అలా ఫస్ట్ నుంచి వస్తూ ఉన్నాను. మా కొడుకుది బర్త్డే వ్లాగ్ ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి మేము సమ్మర్లో హాలిడేస్ కోసం టూ డేస్ ట్రిప్ కోసం అని వెళ్ళాము. ఇక్కడ మా తాత ఉప్మా చేస్తానంటే నేను పచ్చిమిర్చి, ఆనియన్స్ ఎప్పుడైనా మా ఇంటికాడ చాకుతో కదా, అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ ఇలపీట ఉంటుంది, దాంతో కోస్తూ ఉన్నాను. చిన్నప్పుడు కోసేదాన్ని కానీ కట్ చే అట్లా ఇలపీటతో కట్ చేసేదాన్ని కానీ ఇప్పుడు అలా ట్రై చేస్తుందా లేదా అని అట్లా ట్రై చేశాను. ఇక్కడ నెక్స్ట్ మా తాత ఉప్మా చేసిన తర్వాత మేము తినేసి మా ఫిష్ మార్కెట్ కోసం అని వెళ్ళాము. ఇక్కడికి మా అమ్మమ్మ పట్టుకున్న బుట్ట చూసారా, అది మా చిన్నప్పటి నుంచి నేను చూస్తూనే ఉన్నాను. ఆ బుట్ట అలానే ఉంది, దాన్ని అలానే క్యారీ చేస్తూ ఉంది. కాకపోతే దాని హ్యాండ్స్ అనేది పోతే ఇప్పుడేమో వైర్స్ పెట్టి దాన్ని సెట్ చేశారు, కానీ అలానే ఉంది బుట్ట మాత్రం. ఇక్కడ ఫిష్ తీసుకుంటా ఉంది, తను బేరం చేస్తూ ఉంది ఎంత ఇవ్వాలని.
నీళ్ళు మా చిన్నప్పుడు బాగా చేరేదాన్ని. ఎండాకాలం సెలవులు వస్తే చూసిల్లా, ఎండాకాలం సమ్మర్ హాలిడేస్లలో మా అమ్మమ్మ ఇంటికి వచ్చి ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ దాకా ఉండేది. ఇక్కడ నీళ్ళు చేరే కదా నేను మా తమ్ముడు నేను చేస్తా నేను చేస్తా అని కొట్లాడుతున్నారు. ఇప్పుడు ఒక్క బకెట్ చేసేసరికి మోస వస్తూ ఉన్నది. కాకపోతే అప్పుడు బాగా చేదే వాళ్ళం. కానీ వాటర్ అయితే వర్షాకాలం వచ్చినప్పుడు మాత్రం ఇట్లా పైదాకా వచ్చేది. ఇప్పుడు లోతుంది, చాలా లోతుకున్నాయి వాటర్ అయితే. ఇప్పుడు నెక్స్ట్ మా అమ్మమ్మ వాళ్ళు ఫిష్ ఫ్రై చేస్తూ ఉన్నారు, ఆ వీడియో చూపెడతాడు అక్కడ.
ఫిష్ మార్కెట్కి వెళ్ళి ఫిష్ తీసుకొచ్చాక ఇక్కడ మా తాత వాళ్ళు మొత్తం క్లీన్ చేశారు. క్లీన్ చేసే వీడియో నేను చూపించలేదు. ఇక్కడ మా అమ్మ ఫస్ట్ మసాలాలు దంచుతూ ఉంది. ఇక్కడ చూడండి ఎంతమంది చేంజ్ అవుతారో. ఫస్ట్ ఇక్కడ మా అమ్మ ఉంది, అటు సైడ్ మా తాత ఫిష్ ఫ్రైకి అనమాట. మా తాత మా అమ్మమ్మ చేసే ఫిష్ ఫ్రై అంటే చాలా ఇష్టం. అలా ఎవరికి కుదరదు. వాళ్ళు చేసిన విధంగా మళ్ళీ నేను వీడియో రికార్డింగ్ చేసుకొని మళ్ళీ చేసినా కూడా అలా వీడియో అస్సలే ఆ ఫిష్ ఫ్రై అనేది అస్సలే అలా సెట్ కాదు. ఇక్కడ మా అమ్మమ్మను మా తాతయ్య వంట చేస్తే భలే అనిపిస్తుంది. ఇద్దరు కూర్చొని మంచిగా ముచ్చట్లు పెట్టుకుంటూ మంచిగా చేస్తారు. చాలా బాగా అనిపిస్తుంది. ఈ రోజుల్లో అట్లా వంట చేసేవాళ్ళు చాలా తక్కువ కదా. ఇక్కడ ఆనియన్స్ ఇట్లా అవన్నీ ఇవి నేను కట్ చేయలేదు.
మా అమ్మ ఏమో కట్ చేసింది. కట్ చేస్తే మా తాత వేస్తూ ఉన్నాడు. భలే అనిపిస్తుంది. మా అమ్మమ్మను మా తాత వంట చేస్తే, మా అమ్మమ్మ వంట చేస్తే మా తాత వెనకాల కూర్చోవాలి కదా. కాకపోతే మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో రివర్స్ అనమాట. మా అమ్మమ్మ చేస్తే మా తాత ఇట్లా అలా అంటూ ఉంటాడు. ఇక్కడ మా తాతయ్య ఆనియన్స్ వేసిండు, ఇంకా నువ్వు సరిపోలేదని మా అమ్మమ్మ మళ్ళీ వేస్తూ ఉంది. ఏ ఏమద్దు అని మా తాత అంటూ ఉన్నాడు. చాలు చాలు అని మా తాత అంటూ ఉన్నాడు. ఏ ఏం కాదు వెయ్యి అని మా అమ్మమ్మ అంటూ ఉన్నది. ఇక్కడ రికార్డింగ్ చేస్తే భలే ఉండే, కానీ పిల్లలు టీవీ చూస్తూ ఉన్నారు, అందుకే కాపీరైట్ వస్తుందని నేను చేయలేదు. ఇక్కడ ఫస్ట్ మా అమ్మ దంచుతూ ఉంది కదా మసాలా, తర్వాత నా బిడ్డ షిఫ్ట్ అయింది. ఆ తర్వాత మా తాత ఇవన్నీ చేసుకుంటూ నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఫస్ట్ ఆనియన్స్, తర్వాత తర్వాత ఆనియన్స్ అవి గోలిన తర్వాత అల్లం వెల్లుల్లిగడ్డ పేస్ట్, తర్వాత పసుపు అవన్నీ వేగిన తర్వాత ఇక్కడ ఫిష్ అనేది వేస్తూ ఉన్నాడు. ఇక్కడ ఫిష్ ఫ్రై మొత్తం అయిపోయేంత వరకు కూడా మా తాత అసలు గంటే ఫిష్ వేసిన తర్వాత గంటే అనేది అస్సలే యూజ్ చేయడు. ఇక్కడ చూడండి, మా తాత గంటే యూజ్ చేయకుండా ఎలా చేస్తాడు. ఇలా ఊపాలంట, బౌల్ పట్టుకొని గంటె పెట్టి కలబెడితే అవంటే ఫిష్ అంటే విరిగిపోతాయంట, అందుకని గరిటె పెట్టాడు. నేను అడుగుతాను, నేను తాత ఇప్పుడేమో చెప్పినావు ఏంటి అని అంటే ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. గంటె పెట్టి కలబెట్టకూడదు, ఇలా ఊపాలి, అట్లయితే బాగుంటాయి ఫిష్ అనేది ఏం విరగవు అని చెప్తా ఉన్నాడు. ఇక్కడ లాస్ట్గా ఫైనల్గా సాల్టు, ఉప్పు, కారం అన్నీ చి సాల్టు కారం అవన్నీ వేసి ఫైనల్ టచ్ ఇస్తూ ఉన్నాడు. కారం వేసి మొత్తం అది కూడా కారం వేసినాక కూడా మళ్ళీ దాన్ని గిన్నెను పట్టుకొని ఊపడమే. అలా భలే అనిపిస్తుంది మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో వంటలు. సమ్మర్ మేము చిన్నప్పుడు సమ్మర్ హాలిడే కోసం అని వచ్చేది. ఇలా మా తాత అప్పుడు భీమండికి వెళ్ళేది, మా అమ్మమ్మ ఒక్కతే ఉండేది. భలే అనిపించేది. కానీ ఆ రోజులు అనేది నేను అప్పుడు నా పెళ్ళి కాక ముందుకు నేను ఎయిత్ నైన్త్లో ఉన్నప్పుడు మాత్రమే వెళ్ళాను. ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత నాకు ఇద్దరు పిల్లలు పుట్టాక వెళ్ళడం ఫస్ట్ టైం. అంటే వెళ్తాను, కాకపోతే వన్ డే అనేది స్పెండ్ చేయడం అనేది ఇది ఫస్ట్ టైం అన్నమాట. నేను నా మ్యారేజ్ అయిన నుంచి ఫస్ట్ టైం అన్నమాట. ఇక్కడ ఫైనల్ టచ్ కూడా అయిపోయింది. కొత్తిమీర అనేది వేసేసాడు మా తాత. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలా మీకు కూడా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో ఇలాంటి చిరు జ్ఞాపకాలు మీకు కూడా ఉన్నాయా? ఉంటే కామెంట్ రూపంలో షేర్ చేసుకోండి. ఓకే అండి, thank you watching.